నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. శ్రీపాద తత్వమయి ఫౌండేషన్ ఆ, అన్నదానం అనేది ఆ, నిరంతరాయంగా, అంటే ఎవరు ఏ డేట్కి చేయమంటే కనుక ఆ డేట్కి చేయడం జరుగుతుంది. ఇవాళ చాలామంది ఉంటారు అని అనుకుందాం, ఆ, అదే చాలామంది ఉంటారు అని అనుకున్నాం, కానీ ఎవరు ఆ, సహాయానికి రాలేదు. అయితే అప్పుడు నేను చేసినప్పుడు, వీడియో చేసినప్పుడు నేనును వన్ డే వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు విజయ్ గారు కూడా వచ్చారు. అయితే ఈ వీడియో ఏంటంటే ఫస్ట్ రికార్డ్ చేసినప్పుడు వాయిస్ రాలేదు, అందుకే వాయిస్ ఓవర్ చెప్తున్నాను. శ్రీపాద తత్వమయి ఫౌండేషన్ ఎప్పుడైతే అన్నదానానికి స్టార్ట్ చేసిందో చాలామంది చేయూతనివ్వడం అనేది జరుగుతుంది. అందుకే మీకు ఒక విషయం చెప్పాలి అని అనుకున్నాను. జనవరి ఒకటో తారీఖు పుష్యమాసం విధియ అవుతుంది. ఆ రోజు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు శ్రీ సంపూర్ణ దత్తావతారమైన గాణగాపూర్ శ్రీ క్షేత్ర గాణగాపూర్లో ఉన్న శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి జన్మదినం ఆ రోజు జయంతి. కాబట్టి తప్పకుండా అందరూ ఆ రోజు అన్నదానం చేయవలసిందిగా మనవి. మీరు శ్రీపాద తత్వమయి ఫౌండేషన్కి మీరు పంపించినా సరే, లేకపోతే మీ ఇంట్లో మీరు వండించినా సరే, దత్తాత్రేయ స్వామి వారు శ్రీపాద శ్రీవల్లభుల అవతారంలోను, అలాగే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి అవతారంలో కూడా అన్నదానం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మనకి వాళ్లే వండి చూపించారనమాట. మీరు చూస్తే శ్రీపాద శ్రీవల్లభుల వారి చరితామృతం చూస్తే స్వామివారే స్వయంగా వండేవారట. అయితే కొంతమందికి ఏమో వడ్డించేవారట, కొంతమందికి అయితే కలిపి కూడా ఇచ్చేవారట. అలాంటి ప్రేమ మూర్తి, నిజంగా అలాంటి ప్రేమని చవి చూసిన వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే నాకేమనిపిస్తుంది అని అంటే, స్వామివారు అప్పుడు అలా ఆయన ఇక్కడ సశరీరులుగా ఉన్నప్పటికీను, ఆయన ఇప్పుడు సూక్ష్మ రూపంలో ఉన్నప్పటికీను ఏదో ఒక రూపంలో ఆ, మనకి స్పృహ కలిగింపజేస్తారు అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇలా మీరు చూస్తే కనుక ఫస్ట్ అసలు అన్నదానం అనేది నాకు మైండ్లో వచ్చింది ఎప్పుడు అని అంటే, లాస్ట్ జనవరి ఫస్ట్కి మీరు వీడియోస్ చూస్తే రెడ్ టీవీ భక్తిలో ఉంటుంది ఆ వీడియో చూస్తే కనుక శ్రీ స్కందగిరి టెంపుల్లో మనం చేసామన్నమాట. అప్పుడు ఎవరిని కూడా నేను అడగలేదు. ఒక ఒక వంద మందికి అనుకుంటే ఇంచుమించు నూట యాభై మంది వరకు సరిపోయింది. అన్నదానం అక్కడ చేయడం అనేది జరిగింది. ఎప్పుడు కూడా నేను చెప్తాను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం ఏమన్నా చేస్తే అక్షయమై మనకి అక్షయమై మనకి రిటర్న్ వస్తుంది అనేసి చాలాసార్లు చెప్పాను నేను. అక్కడ చేసినందుకు ఏమో స్వామివారి సంకల్పం శ్రీపాద తత్వమయి ఫౌండేషన్.
కి ఆ రోజే పునాది పడింది అని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. అయితే మీరు ఎవరైనా సరే మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి శ్రీపాద తత్వమయి ఫౌండేషన్కి. ఒకటో తారీఖు అన్నదానం మూడు వందల మందికి చేయాలి అనేది సంకల్పం తీసుకున్నాం. ఒకవేళ మీరేమన్నా కనుక లేదండి అంత కాదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరనో లేకపోతే మాకంత ఇచ్చేంత స్తోమత లేదనో అనుకుంటే కనుక ఎప్పటికీ అలా ఫీల్ అవ్వకండి. ఇంట్లోనే మీరు చక్కగా ఒక రెండు చపాతీలు, పదకొండు చపాతీలు, కొంచెం పులిహార, కొంచెం దద్దోజనం, ఏది కుదిరితే అది వండి దండం పెట్టుకొని మీ సమస్యలన్నీ కూడా తీరాలి అని చెప్పి, మీ కోరికలు నెరవేరాలి అని చెప్పి, లేదంటే స్వామి నువ్వు చూపించిన దారిలో నేను నడవాలనుకుంటున్నాను అని చెప్పి తప్పకుండా అన్నదానం చేయండి. ఎందుకు అనంటే జనవరి జనరల్గా మనం అనుకుంటాం సనాతన సాంప్రదాయంలో మనం ఒకటో తారీఖు కాదు మనది న్యూ ఇయర్ అని మనం అనుకుంటాం, కరెక్టే. కానీ రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి ఆ రోజు నుంచి అయితే తప్పకుండా డేట్ మారుస్తాం కదా. కాబట్టి ఈ కొత్తది అనేది మా కొత్త ఈ కొత్త సంవత్సరం అనేది తప్పకుండా సుఖ సంతోషాలతో వెళ్ళి విరియాలి స్వామి, అలాగే మా సంతోషాన్ని నలుగురికి పంచుకునే విధంగా మేము ఉండాలి అని చెప్పి తప్పకుండా స్వామివారికి దండం పెట్టుకోండి. ఉంటాను, మీ Sravanthi.